ఉంటే ఆ, ప్రసన్నలక్ష్మి మేడం గారు ఇక్కడ ఇంత చక్కగా కన్నుల పండుగ, నేనైతే నేను ఈ మధ్య కాలంలో ఎక్కడా చూడలేదు ఇంత కన్నుల పండుగ పండగని ఈ నవరాత్రులు నిర్వహించడం అనేది నిజంగా మనందరి అదృష్టం. ఇందులో పాలు పంచుకోగలగటం ఆ గణేశుడి ఆశీస్సులుగా నేను భావిస్తున్నాను. తర్వాత తర్వాత ఆ అమ్మకి, ఆ కుటుంబానికి మరి ఇన్ని రోజుల నుంచి అన్నదానం, వస్త్రదానం, ఆ, అలాగే సంతోషం, అసలు సంతోషానికి మించిన సంపద ఈ ప్రపంచంలో లేనే లేదు. మరి ఇంతమంది కళ్ళల్లో ఆనందాన్ని వెతుక్కుంటున్న ఆ తల్లి కుటుంబాన్ని ఆ గణేశుడు గాని, అష్టదిక్పాలకులు, నవగ్రహాది దేవతలు, ముక్కోటి దేవతలు ఎప్పుడూ అండగా కాచి రక్షించాలని, దినదిన ప్రవర్ధమానంగా వెలగాలని మనస్ఫూర్తిగా ఆ గణేశుణ్ణి మీ అందరి తరపున కోరుకుంటూ ఒక్కసారి హర్షధ్వానాలు. చాలా సంతోషం అమ్మా, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మా పిల్లలకు ఉండాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా చక్కగా పిల్లలతో పోటీ పడి ఇప్పటిదాకా అన్నింటిలో పార్టిసిపేట్ చేశారు. చాలా ఆహ్లాదకరమైన, ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారు. మనకు ఉన్నటువంటి ఎన్నో సమస్యలు, వేదనలు అన్ని మర్చిపోయి కాసేపు అసలు వేరే ప్రపంచంలో ఉన్నట్లుగా ఇక్కడ అనుభూతి చెందే విధంగా ఇక్కడ ఈ వాతావరణాన్ని సృష్టించిన అమ్మకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అమ్మా. ఎప్పుడు మీరు సంతోషంగా ఉండాలి. నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో మీ వంశాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుభం భూయాత్.
అంతే మేడం గారు, మీరు ఇక్కడే పర్మిషన్ ఇవ్వాలా నిమజ్జనానికి? మా వెంట మా ఆడపిల్లలు ఈ ఈ చివరి వరకు, ఓకేనా? మీ మేడం పర్మిషన్ ఇచ్చారమ్మాయి. బెగర్స్ దగ్గర నుంచి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారములు తల్లి. మీరందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షాలతో సంతోషంగా జీవించాలి.